ఒరే
నేను చెప్తా అన్న, తాడు చూసుకోయా, తాడు చూసుకో.
ఇంక నా ప్రతి కన్ను ఇలాగే పొలగాలండి. పనికి రెండు పనులు అయిపోయాయి మాకు ఈరోజు. ఒక్క రోంతలో ఎంత పని అయిపోయిందో చూడండి.
అంతే, చిన్న మిస్టేక్ వీడియో ఎంత దూరం తీసుకొచ్చిందో.
అబ్బా మిస్టేక్. ఏం ప్రణా డల్గా ఉన్నాడు. ఇందా బ్యాగులు చినిగిపోయాయండి. ఎప్పుడు ఇస్తారు బ్యాగులా?
మంగళవారం.
మంగళవారం రోజు ఇస్తారంట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మొన్న తెచ్చాం కదా కొత్త వాళ్ళలో, అవి అయితే కడతా ఉన్నాము. ఫుల్ బిజీ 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 అండి, అసలు ఖాళీ లేదు.
ఈ వలలో కింద తాళ్ళు కట్టుకుంటున్నాం, పై తాళ్ళు కట్టాలి. ఏమయ్యా
పోగరు లేదు, పోగరు తెచ్చుకొని కడతాం.
పై తాళ్ళా తొందరగా కట్టేయాలి. కట్టేసాము, ఒక వల కట్టున్నాము. ఇదిగో కట్టిన వాళ్ళ పక్కన ఉంది. ఇది రెండో వల్ల. ఇంక ఇంకెన్ని ఉన్నాయా
ఉన్నా అన్నీ అట్టే ఉన్నా.
ఈ ఈ వలలయా?
ఇది ఒక ఇంకొకటి ఉంది ఈ పా ఈ బుల్గొల్లు ఆకుపచ్చళ్ళు
చిత్రంగా ఉంటుంది.
వలైతే కడతానామండి. ఏమో మేము వలలు తెచ్చి కట్టేటప్పటికి చేపలు పట్టడం ఆగిపోయినాయి అంట, పెద్ద చేపలు.
అవును, ఈ మధ్య పట్టేస్తుంది.
ఈ మధ్య పట్టేశారు కాదు, అవి అంతే కృప. ఒక సీజన్ ఉంటుంది, ఒక టైం ఉంటుంది వీటికి.
కానీ ఇలాంటి ముందుగా కట్టి పెట్టుకుంటే
ముందుగా ఉండాలి ఇలాంటి వాళ్ళు, మళ్ళీ వస్తుంది అవకాశం. వచ్చినప్పుడు ఈసారి ముందుగా మనం కూడా పెద్ద పెద్ద చేపలు పట్టేయాలి.
ఏం వేస్ట్ కాదండి. ఇవి కట్టి పెట్టుకొని పెట్టుకుంటే మళ్ళీ వస్తుంది సీజన్ అప్పుడు ముందు.
సైకిల్ పెట్టిందా
సైకిల్ యా
ఫ్రెండ్స్? గో ఈ విధంగా వల కట్టిన దానికి నాలుగు వందలు తీసుకుంటారు కేజీ వల కట్టిన దానికి. చాలా ప్రాసెస్ అండి ఇది, కొంచెం రిస్క్గా, అంటే కొంచెం ఓపిక ఉండాలి ఈ పని చేయాలంటే, ఓపికగా.
కట్టే వాళ్ళు ఉన్నారు, కడతారు, బాగా కట్టే వాళ్ళు ఉన్నారు. కానీ డబ్బులు మాత్రం బాగా తీసుకుంటారు.
పైగా వాళ్ళు ఏంటంటే బాగా ఎట్టా ఒక కిలోమీటర్ పోవాల్సిన వాళ్ళని అర కిలోమీటర్ చేసి కట్టేస్తారు, త్వర త్వరగా అయిపోవాలని.
ఇంకోటి, మన పని మనం మన వల్ల మనం చేసుకుంటేనే మనకు బాగుంటుంది.
బాగుంటాయి.
ఇంత కష్టపడి తీసుకుల్లా, అందుకని మనం రోజుకు రెండు రకాలైన కట్టుకున్నా కూడా మనమే కట్టేసుకోవచ్చు.
ఎట్లా సీజన్ ఎప్పటికో కాబట్టి లేట్ అండి, అది కొంచెం లేట్గా ఉంటుంది. కానీ త్వర త్వరగా ఈ వలలు త్వరగా కట్టించు, టంగుస్ వలలు లేట్ ఎక్కువ. వాటిని మా అన్న చేత కట్టిద్దామని నేను అనుకుంటున్నాను. ఏమంటాడో మరి తెలియదు.
ఒరే
నేను చెప్తా అన్న తాడు చూసుకోయా తాడు చూసుకోయా అంటే ఉందిలే ఇక్కడే ఉందిలే నువ్వు. నేను చూడలే ఫస్ట్ నుంచి కూడు. ఇప్పుడు పదికి రెండు పనులు
అయ్యో తాడు వచ్చేసిందండి, అయిపోయింది, చూసుకోలేదు. చూడండి ఎంత పని అయిందో.
చాలా కష్టం. మళ్ళీ ఇదంతా ఇట్లా అల్లుకోవాలి మళ్ళీ.
కావాలి బా, ఏంది కృపేట జరిగిందా? దాన్ని లాక్ కట్టుకో, ఆపు కెమెరా ఆపు, ఇంకా నువ్వే చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క రొంతులా చూడు ఎంత పొదుగున్నాం మేము. మామూలుగా వలలు కట్టే వాళ్ళకైతే మామూలుగా తెలుస్తుంది ఇది. ఈ ఇట్లాగ జరిగిందంటే మామూలు
మాటల్లో మాటల్లో పడిపోయాం.
మాటలు నేను చెప్తాను, నువ్వు తాడు చూసుకో తాడు చూసుకో కొద్దిగా ఉందేమో చూసుకుంటుండంటే సరిపోతుంది, ఇక్కడ కనిపిస్తుంది లేనిసరికి నేను కూడా సరే నేను కూడా చూడలేదు, నేను పట్టుకుంటా ఆ ప్రాసెస్లో నేను. ఇప్పుడు పనికి రెండు పనులు అయితే మళ్ళీ పడ్డాయి, తప్పదు ఇంకా చెయ్యాలి. చేస్తేనే ఇవాళ పూర్తవుద్ది. ఇంక ఇట్లాగని వదిలేసామంటే ఇంక అట్టగా నిలబడిపోద్ది. అదేమంత కష్టం ఉంటుంది కానీ టైం తీసుకుంటుంది. మళ్ళీ ఇట్లా ఇవాళంతా కూడాలంటే కొంచెం లేటు.
ఇదిగో ఒక్కొక్క కన్ను ఒక్కొక్క కన్ను ఇదండి. ఇగో చూడండి, ఎట్టో ఇది చూపించలేకపోయాం మనం ఇప్పుడు. ఇదిగో ఇలాగ ఒక్కొక్క కన్ను ఇలాగ పొలగాలన్నమాట. ఇలాగ పొలగాలి ఒక్కొక్క కన్నుగా లెక్క వేయచ్చు అనమాట. ఒక వలకి ఎన్ని కన్నులు ఉంటాయి అనేది ఈజీగా లెక్కేసి ఇచ్చు, కౌంట్ చేసి ఇచ్చి చెప్పి ఇచ్చు అనమాట. ఇలాగా ఇంకా నా ప్రతి కన్ను ఇలాగే పొలగాలండి. పనికి రెండు పనులు అయిపోయాయి మాకు ఈరోజు.
ఈరోజు పిల్లకాయలకి స్కూల్లో బ్యాగులు ఇస్తారంటే అందుకనేసి వాటిని తీసుకెళ్ళి ముందు కుట్లు లాగేసుకొచ్చుకోవాలి.
చూడండి
ఫ్రెండ్స్, ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడల్లా కొంచెం జాగ్రత్త తీసుకుంటూ చేసుకుంటూ ఉంటాం, తప్పదు.
ఇదంతా పొలగాలి.
ఓయా ఇలాంటి పొరపాటు నేను చేసింటే
బాధ నా నగ్గిపోయినా.
మా ఆయన నన్ను ఇప్పుడు ఆయన తప్పు చేశాడు, ఇప్పుడు ఆయన వల్ల మిస్టేక్ కాబట్టి శిక్ష పాపం. కానీ అట్ట అనుకోకూడదు, మిస్ అయిపోయింది ఇట్లాగా తొందరలో త్వరగా కట్టాలి అన్న ఆలోచనలో పడి తొందరగా దారం అనేది స్పీడ్గా లాగడంలో అది కొస అనేది పూర్తిగా అంటే దారానికి ఎక్కించున్నాం మేము, దారానికి ఎక్కించుంటే లాగుతూ ఉంటాము. అనేది కొస అనేది అడికి అయిపోయింది కాబట్టి లాగేసరికి మొత్తం ఒకసారిగా పడిపోయింది. మళ్ళీ ఫస్ట్కి తప్పదు, కొంచెం టైం తీసుకుంటుంది. పర్వాలేదు, మా ఆయన స్పీడ్గా వెళ్ళేస్తున్నాడు, అయిపోద్ది. నేను కూడా కొంచెం వెళ్తా, కానీ నాకు ఇంత స్పీడ్గా అయితే నేను వెళ్ళలేనండి, నాకు రాదు. ట్రై చేస్తాను, ప్రయత్నాలు చేస్తా అంటాను.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఒక్క రొంతలో ఎంత పని జరిగిపోయిందో. ఈ పాటికి సగం వల కట్టేసిన వాళ్ళం కదా, సగం వల అయితే అయిపోయిండేదండి.
అవును,
తాడు చూసుకోలేదు, ఊడిపోయింది. ఒక్క రొంతలో ఎంత పని అయిపోయిందో చూడండి.
అంతే,
అబ్బో మిస్టేక్.
చిన్న మిస్టేక్ చూడు ఎంత దూరం తీసుకొచ్చిందో.
మీరు కూడా ఇలాంటి మిస్టేక్లు ఏమైనా చేస్తూ ఉంటారు అంటే ఈ పని కాదులేండి, మీరు చేసే పనిలో ఇలాంటిగా అంటే మళ్ళీ చేసిన పనే చేయాలంటే కొంచెం సిగ్గా ఉంటుంది.
జరుగుతూ ఉంటాయిలే,
మొన్న మా ఇంటికి ఇక్కడ మా ఊర్లో ప్రార్థనలు జరిగాయండి. అప్పుడు ఒక అన్న వచ్చాడు. ఆ అన్న అది మమ్మల్ని చూద్దామని ఇంటికైతే వచ్చాడు అనమాట. అన్న వచ్చే టయానికి మేము ఈ వలలో ఇదిగో ఈ ఈ పని మీదే ఉన్నాము. ఈ వలలు కట్ చేసి వల ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలన్నీ ఇట్లా పొలగుతూ ఉండాము. అన్న అయితే ఇదిగో నేను చూడండి ఇలాగ పొలుగుతున్నాను, కన్ను కన్ను ఎత్తుతున్నాను. దీన్ని లాక్కో ప్రభా, అల్లే పొలిగినట్టే కదా, కన్నులో దూరిపోయి ఉన్నాయి. నుండి అటు కాదు, దాన్ని వదులు, దానిలాగు. ఈ విధంగా కన్ను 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 ఎత్తుతున్నాను అన్నట్టు కాదు. అన్న పొలిగింది ఇప్పుడు కూడా నాకు రావట్లే. ట్రై చేసా, ఇలా పెట్టి తమాసుగా పొలిగాడండి, ఇట్టా రావట్లా. ఇలా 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 అంట. ఎంత స్పీడ్ అంటే మామూలుగా చెయ్యిలు చూస్తేమో నిదానంగా అనిపించేది, కానీ పని అయిపోతాను త్వరగా.
నిదానంగా ఉండేది.
వల వల అనేది త్వర త్వరగా పూర్తిగా పొలిగేసేది. చూసావు రే ఏందంటే అప్పుడు అడిగా నేను, అన్నా మీరు చూస్తే బాగా చదువుకున్న వాళ్ళగా బాగా ఉన్నారు, ఇవన్నీ మీరు అసలు ఎట్ట చేస్తున్నారని అడిగా. నేనే షాక్ అయ్యి అడిగా. అప్పుడు అన్న చెప్పాడు, నాకు చేపలు ఇట్టగా చేపలు పట్టడం, ఇలాగైతే రాదు. కానీ ఇదిగో ఈ వలలు కట్టే పని, ఈ వలలు పొలిగేది, వలల చేప పడితే ఆ చేపని ఎలా కన్ను తెగకుండా తీసేది నాకు బాగా వచ్చు. చిన్నప్పటి నుంచి నేను చదువుకుంటా కూడా వాటిని చేసేదని అన్న అయితే చెప్పడం జరిగింది. అవునా, ఇలా కూడా ఉంటుందా అని నాకైతే అనిపించింది.
వీడు అంటే ఎట్ట నిదానంగా ఉండేది, కానీ చేతిలో మాత్రం వల నిండిపోయేది అన్నకే.
చాలా స్పీడు. భలే అండి. అంతే అబ్బా, కొంతమంది మనిషిని చూసి అంచనాలు వేస్తూ ఉంటారు.
నిజంగా
ఎప్పుడు కూడా మనిషిని చూసి అంచనా వేయకూడదు. అన్న చూస్తే క్లాస్గా చదువుకున్న పర్సను,
చాలా క్లాస్గా చదువుకున్నారు.
నాకు అనిపించింది ఈ అసలు వీటి గురించి అసలు తెలిసి ఉండేమో అనిపించింది నాకు. ఎప్పుడు తప్పది, చాలా తప్పు మనిషిని చూసి అంచనా వేసేది. ఎవరిలో ఎంత టాలెంట్ ఉందనేది ఇప్పుడు అట్టనమాట. ఇప్పుడు హానోకుని చూస్తే చాలామంది హానోక్ వెనక ఎవరో ఉన్నారు, ఇలాగా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసేదానికి, ఎడిటింగ్ చేసేదానికి, తమ్నేల్ ఇవన్నీ చేసేదానికి హానోక్ ఎవరో హెల్ప్ చేస్తారని చాలామందికి డౌట్ ఉంటుంది. కానీ ఎవరైతే లేదండి, హానోక్ తర్వాత కృప అంతే. ఏమైనా డౌట్ డిస్కస్ చేసుకోవాలన్నా మా ఇద్దరి చొందే ఉంటుంది.
అవును,
అయిపోయింది. మాటల్లో పడి మీతో మాట్లాడతా ఎంత పని అయింది కూడా తెలియట్లా. చూడండి
ఇంకా పని స్టార్ట్.
పని స్టార్ట్.
తాడైతే అయిపోయిందండి, అందుకని తాడు తీసుకెళ్ళి నానేయాలి.
తీసుకోబో.
ఇప్పుడు ఈ రెండు తాళ్ళు అయితే ముడేస్తున్నానండి. ఈ ముడి అనేది చాలా ప్రత్యేకంగా వేస్తారు మా వాళ్ళు. నేను కూడా ఈ మధ్య ఈ మధ్య నేర్చుకున్న దీన్ని. దీనికి ఉన్న ఇగో ఒక ఒక పోగునైతే తీసేయాలండి ఇందులో నుంచి. ఇంతే సరిపోతుంది. అదేవిధంగా దీనికి కూడా తీసేయాలన్నమాట. ఇలాగా రెండింటికి ఇట్లా తీసిన తర్వాత భలే ఉంటుందండి ముడి అనేది. ఫ్రెండ్స్ ఇట్లా
పట్టుకోలే,
పర్లేదులే, ఇట్లా ఇలాగేసి ఈ రెండిట్ల మధ్యలో దీన్ని ఇలాగా దూర్చేస్తారండి. అదేవిధంగా దీన్ని కూడా వేసి ఈ రెండింటి మధ్య దీన్ని కూడా ఇలాగా దూర్చేస్తారండి. ఇప్పుడు ఇలాగా లాగాలన్నమాట, రెండు తాళ్ళు పట్టుకొని ఇట్ట బట్టి ఇప్పుడు లాగుతాను చూడండి.
ఇంకట్ట లాగే కొద్దీ బిగుసుకోపోతా ఉంటుంది.
బిగించుకుపోద్ది. ఇంకనా చాలా స్ట్రాంగ్ అంటే చాలా స్ట్రాంగ్ అయిపోద్దండి. అబ్బా చూడండి, ఇలాగా ముడి సింపుల్గా వేసేస్తారనమాట. ఈ కొసలు వచ్చి కట్ చేసుకోవచ్చు. ఈ ముడి చూడండి ఇప్పుడు సద్రంగా వచ్చేసింది తాడు.
ఇదైతే ఇంకా తెగే సమస్య అయితే ఉండదండి, ఊడే సమస్య. ఈ ముడి ఎంతమందికి తెలుసు, ఈ ముడి పేరు ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకు కూడా తెలియదు ఈ ముడి పేరు.
ఇప్పుడు ఈ ముడి వల్ల ఏంటంటే అంటే వల పట్టుకోవడానికి వల కొన్ని పట్టేస్తుంది, ఇలా మామూలు మూడేసి పట్టేస్తుంది, అట్లా కాకుండా కలిసిపోద్ది దాంట్లోనే
తాడు లాగే ఉంటుంది, పట్టేస్తుంది, తాడుకు చుట్టినట్టే కదా, టేప్ వేసినట్టే, కాబట్టి టైట్ అయిపోయింది అనమాట జాయింట్ కూడదు.
టేప్ వేసినట్టు ఇంకా ఊడదు.
ఈ ముడి ఈ ముడి పేరు ఏంటో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, నేను కూడా ఈ మధ్యకాలంలో నేర్చుకున్నా దీన్ని, చాలా బాగా వచ్చింది. మన పని స్టార్ట్ చేద్దామా? ఓ ఫ్రెండ్స్, కింద తాడైతే వేసేసామండి, ఇంక పైన తాడు వేయాలి. ఇప్పుడు కాసేపు భోంచేయాలన్నమాట. నాకైతే నడుము పీతలు తీసేస్తున్నాయి అబ్బా నడుములో.
టైం అయిపోయింది, ఒంటిగా ఒకటిన్నర అయిపోయింది.
వలల పనులన్నీ అట్టే ఉన్నాయండి. రోజుకి రెండు రెక్కలు అంటే రెండు ముక్కలు కట్ చేసినట్టు రెండు ముక్కలు అయితే కడుతున్నాం అనమాట నేను కృప. ఇంకా కొడాలు ఉన్నాయి కట్టవలసినట్టు, అసలు ఏం అర్థం కావట్లేదు. మా బాబు ఉదయాన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాడు నీకు?
నాన్న రమ్మని చెప్పి మా సాయంత్రం అని చెప్పాడు.
సాయంత్రము తప్పకుండా నాన్నని బడి దగ్గరికి రమ్మని బండి వేసుకొని, కొత్త బండి వేసుకొని, లేకుంటే నాన్నతో పలకమని చెప్పారంట. మరి ఎందుకో ఏమో తెలియదండి, కొత్త బండి వేసుకొని పోయి వాళ్ళని తీసుకురావాలంట. దగ్గరే కాకుంటే వాళ్ళు కోరుకుంటున్నాయి, చిన్న హృదయాలు కోరుకుంటున్నాయి అనమాట. మరి ఏంటి ఉంటుంది అనేది మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నువ్వు కూడా రావాలా బడికి పోలే ఇలా?
వాళ్ళ హాస్టల్ పిల్లకాయలు ఉన్నారు, పెద్ద పిల్లకాయలు. ఫ్రెండ్స్ నాకైతే భయం వేసింది, సార్ వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళ ముందు వీడియో తీయాలంటే కొంచెం భయంగానే ఉంటుంది. మా పిల్లలు మాత్రం అక్కడికి రమ్మని రచ్చ చేశారు సార్ వాళ్ళ ముందు. నేనైతే వెళ్ళలేకపోయాను, భయం వేసింది కొంచెం.
అబ్బా వీళ్ళు లోపలికి రమ్మంటున్నారు ఇలా. బ్యాగులు ఎప్పుడు ఏం ప్రణవ్ డల్గా ఉన్నాడు? ఇందా బ్యాగులు చినిగిపోయాయండి. ఎప్పుడు ఇస్తారు బ్యాగులా?
మంగళవారం.
మంగళవారం రోజు ఇస్తారంట.
మళ్ళీ చాక్లెట్ వేసుకుని
ఎప్పుడు? రేపు. ఈయనకి మాత్రం రోజు చాక్లెట్లు ఇస్తున్నా. ఈరోజు ఇచ్చాడు చాక్లెట్. సోమవారం రోజు ఇస్తాడు చాక్లెట్ పో.
బ్యాగులలో ఏమీ లేవు పుస్తకం.
ఫ్రెండ్స్ వాళ్ళు మరి ఎందుకో వాళ్ళు ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయారంట స్కూల్ నుంచి. ఇప్పుడు వచ్చావు నువ్వు, మా ఫ్రెండ్స్ అందరు ఉండేటప్పుడు రావాల్సిందని కొంచెం పెద్ద బాబు అలుగున్నాడు.
ఎందుకనియా
మరి ఎందుకో వాళ్ళు వాళ్ళ మనసులో ఏముందో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి అండి. పిల్లలు అయితే కొంచెం సీరియస్గా ఉన్నారు. నువ్వు రాగానే సైకిల్లో ఓ మార్కా
మళ్ళీ స్నానం పోసుకున్న తర్వాత రాసుకుంటా.
రొంచేపు ఆడుకోనేలే.
అటు అటు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ అండి అండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
జోబులు ఏంది ఏంది చిక్కీలు కాదు, నిమ్మకాయ.
ఏంది చిక్కీలా? ఎవరు ఇచ్చారు? మీరు కొన్నారా?
కాంత కొనుక్కుంది, గోడ కొనుక్కుంది.
అప్పుడు ఎట్టయ్యా
నీళ్ళలో కలుపుకుందా?
నీళ్ళలో కలుపుకున్నా చూద్దాం. క్లోజ్ చేద్దామా?
భలే ఉంటే.
హాయ్ కదా, హాయ్ అండి అని చెప్పు.
హాయ్ కాదు, హాయ్ హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ అండి. హాయ్.
<laughs> ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో
వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము.
అండి.
అంతవరకు సెలవు, బాయ్ Bye.
Bye bye.